Hello friends, welcome to SP Home Delight. ఈరోజు మన ఎస్పీ హోమ్ డిలైట్లో ఎంతో టేస్టీగా ఉండే palakura vellulli karam అండి. దానికోసం ముందుగా శుభ్రం చేసుకున్న పాలకూరని ఈ విధంగా శుభ్రంగా వాష్ చేసుకుని సన్నగా కట్ చేసుకుని ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో 2 బిగ్ సైజు ఉల్లిపాయలని ఈ విధంగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇందులో ఒక వెల్లుల్లిపాయ కూడా ఇలాగా రెమ్మలుగా చేసుకుని వేసుకుని అందులో కొంచెం పసుపు, అలాగే 2 స్పూన్స్ కారం, రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఒక స్పూన్ ధనియా జీలకర్ర పొడి కూడా వేసుకుని మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్స్గా ఈ విధంగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడయ్యాక ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, కొంచెం ఆవాలు, అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 ఎండుమిర్చిని ఈ విధంగా ముక్కలు చేసుకుని వేసుకోండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. ఇవి వేగుతున్నప్పుడే కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసి శుభ్రంగా ఈ విధంగా సన్న ముక్కలుగా కోసుకుని వేసుకోండి. ఇలా మొత్తం పోపు అంతా వేగిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లి మిశ్రమాన్ని కూడా వేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో కనుక చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అని యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి మొత్తం ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు వేయించుకోండి. ఈ ఉల్లి మిశ్రమం బాగా వేగాలండి. ఇలా వేగిన ఈ ఉల్లి మిశ్రమంలో ముందుగా కట్ చేసి పెట్టుకుని పాలకూరను కూడా ఈ విధంగా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మగ్గించుకోండి. ఆకుకూరలు ఎప్పుడూ కూడా వెంటనే మూత పెట్టి మగ్గించకూడదండి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత మూత పెట్టుకోవాలి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు మరలా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టి మగ్గించండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలండి. దీంట్లో వాటర్ వేయ అవసరం లేదు, పాలకూర వాటర్ తోటి పూర్తిగా మగ్గిపోతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకొని మూత పెట్టి మగ్గించండి. చూడండి, కూర మొత్తం ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. ఇది రైస్ రోటీల్లో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పాలకూర vellulli karam రెడీ. సర్వ్ చేసుకోవటమే. మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for.